దేవుడికి పూజలు చేసే పూజారులు అకాల మృత్యుహరిణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకారం శ్రీ పరమేశ్వర పాదోదకం పావనం శుభం అనే మంత్రాన్ని జపిస్తూ భక్తులకు తీర్థాన్ని ఇస్తారు. అయితే ఈ తీర్థం యొక్క విశిష్టత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లోని దేవాలయంలోనూ లేదా మరెక్కడైనా దేవుడిని దర్శించుకున్న తర్వాత తీర్థాన్ని 3 సార్లు ఎందుకు తీసుకోవాలి అంటే, ఆ తీర్థంలో పంచామృతాలు, తులసి దళాలు, సుగంధ ద్రవ్యాలు, మంత్రశక్తులు ఉంటాయి. దీంతో ఆ తీర్థం అత్యంత పవిత్రంగా మారుతుంది. తీర్థం తీసుకోవడం ద్వారా మన ఆరోగ్యం, ఆధ్యాత్మికత మెరుగు అవుతాయి. మొదటిసారి తీర్థం తీసుకుంటే శారీరక, మానసిక శుద్ధి జరుగుతుంది. రెండోసారి తీర్థం తీసుకుంటే న్యాయ, ధర్మ ప్రవర్తనలు చక్కదిద్దుకుంటాయి. ఇక మూడవది పవిత్రమైన పరమేశ్వరుని పరమపదం అనుకొని తీసుకోవాలి. మన పురాణాల ప్రకారం తీర్థం అంటే తరింపజేసేది అని అర్థం. దీన్ని 3 సార్లు తీసుకుంటే భోజనం చేసినంత శక్తి వస్తుందని అంటారు. తీర్థం తీసుకునేటప్పుడు ఆరోగ్యకరమైన భావంతో తీసుకోవాలి. ఈ తీర్థం నాకు మంచి చేస్తుంది, నా ఆరోగ్యంతో పాటు నా ఆధ్యాత్మికతను మెరుగుపరుస్తుంది అనే సద్భావంతో తీసుకోవాలి.